Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా ఉండే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, డైలీ చేసే ఉప్మా కాకుండా ఇలా వారానికి ఒకసారి చేసుకొని తింటే చాలా హెల్తీగా ఉంటారండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మనం రాగులతో జావా చేసినా ఇలాంటి రెసిపీస్ చేసినా చాలా హెల్తీ అని అందరికీ తెలుసు కదా. సో అలాంటి రాగి పిండితో ఇలా ఉప్మాని ప్రిపేర్ చేసుకొని రెగ్యులర్గా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకొని దీంట్లో 1 టీ స్పూన్ వరకు పల్లీలని కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో పల్లీలు వేయడం వలన తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లోనే 1 లేదా 2 పచ్చిమిర్చిని, దీంట్లో ఒక చిన్న ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వీటిని అంతా ఒకసారి కలుపుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్నాక దీంట్లో కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని యాడ్ చేసుకొని ఒక అల్లం ముక్కని కూడా సన్నగా తరుగుకొని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై అయ్యాక దీంట్లోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా కొంచెం యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని వీటిని కూడా మగ్గనివ్వాలి. దీంట్లో త్వరగా మగ్గడానికి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీరని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. కొంచెం జీడిపప్పు పలుగుల్ని యాడ్ చేస్తే ఉప్మాలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది తినేటప్పుడు అండి. సో దీన్ని ఒకసారి అంతా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో నేనైతే హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ బొంబాయి రవ్వని తీసుకుంటున్నానండి. అదే మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సో ఆ రవ్వని తీసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీంట్లోకి హాఫ్ కప్ వరకు రాగి పిండిని కూడా తీసుకోవాలి. కొంచెం నేను బరకగా రవ్వలా గ్రైండ్ చేసి తీసుకున్నానండి. మీరు కావాలంటే మెత్తని పౌడర్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఉప్మాకైతే కాస్త బరకగా ఉంటే రాగి పిండి అనేది బాగుంటుంది అనేసి నేను కాస్త సన్నటి రవ్వలా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. దీన్ని కూడా యాడ్ చేసి 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాక హాఫ్ 1 కప్ వరకు తీసుకున్నాను కదా, 1 కప్కి 2 కప్ వాటర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. కరెక్ట్ మెజర్మెంట్ అనేది సరిపోతుందన్నమాట. మనకి 1 కప్కి 2 కప్స్, మీరు కావాలంటే 2 కప్స్ తీసుకుంటే 4 కప్స్ వాటర్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 1-2 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని మనకి ప్యాన్కి సపరేట్ అయ్యే వరకు ఉప్మాని సిమ్లో పెట్టేసుకొని ఇలా కుక్ చేసుకుంటే మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. చూడండి, చక్కగా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని దీంట్లో సర్వ్ అవుట్ చేసుకొని తింటే హెల్తీగా బ్రేక్ఫాస్ట్ పొద్దున హడావిడి లేకుండా చాలా సింపుల్గా టేస్ట్గా అండ్ హెల్తీగా కూడా ఇలా ట్రై చేసి పెట్టండి. అందరూ చిన్న నుండి పెద్ద వరకు ఇష్టంగా తినేయచ్చండి. చాలా హెల్తీ కూడా. చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా రాగి ఉప్మాని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. సో ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసాక మీకు ఎలా కుదిరిందన్నది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి friends. Thank you for watching.